Hello friends, welcome to Swachha Foods.
Hello friends, ఈరోజు మనం ఈ వీడియోలో మిక్సీ ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. అయితే చాలామంది ఇళ్లల్లో మిక్సీలు చూడండి ఇది ఎలా ఉందో, ఎక్కువ జ్యూసులు చేసినప్పుడు కానీ, లేదు అంటే పచ్చళ్ళు చేసినప్పుడు కానీ, లేదా మిక్సీ జార్లో వాటర్ కంటెంట్ ఎక్కువ వేయడం వల్ల మూత పైకి లేచిపోయి కానీ ఇలా జ్యూసీ జ్యూసీగా చికాకుగా తయారవుతూ ఉంటుంది. సో ఇలాంటి వాటిని క్లీన్ చేయాలంటే నిజంగా బా అని అనిపిస్తుంది. సో దీన్ని ఏ విధంగా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవాలి, అసలు దేన్ని యూస్ చేసి క్లీన్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, ఈ మిక్సీ బిఫోర్ ఎలా ఉంది, అలాగే నేను క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది, చాలా కొత్తగా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూద్దాం. దీనికి ఏం లేదండి, జస్ట్ చిన్న డిష్ వాష్ బార్ ఏదైనా తీసుకోండి మీ ఇష్టం. అలాగే స్క్రబ్బర్. ఈ డిష్ వాష్ బార్ని చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని అందులో వేసుకోండి. అలాగే స్క్రబ్బర్ తీసుకొని ఫస్ట్ ఏంటంటే మిక్సీ పైన కొన్ని వాటర్ చల్లుకోండి, అది కొంచెం నానుతుంది. జనరల్గా చెప్పాలి అంటే పది నిమిషాల ముందు కొన్ని నీళ్లు జల్లి పెట్టుకుంటే బాగా నానుతుంది అనమాట. నేనైతే మీకు చూపించడం కోసం ఇప్పుడే చేస్తున్నాను. ఇంకా ముందుగా చేసుకుని ఉంటే ఇంత ఎక్కువ ప్రెషర్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగని మరీ గట్టిగా పట్టుకొని తోమేయద్దు, ఎందుకంటే మిక్సీ పైన గీతలు పడిపోతాయి. చూసారు కదా, ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ అటు ఇటు ఈ మూలల్లోనూ చూడండి, ఇక్కడ ఈ సందుల్లో ఎలా తిప్పుకుంటూ చేసుకోవాలి ఇవంతా చూసుకొని జాగ్రత్తగా నేను చూపించిన విధంగా క్లీన్ చేసుకోండి. మిక్సీలోకి నీళ్ళు వెళ్ళిపోతాయేమో, లేదంటే మిషన్ పాడైపోతుందేమో అనుకుంటారు. అలాంటిది ఏమీ జరగదు, పర్వాలేదు, చేసుకోవచ్చు. మీకు అంతగా డౌట్గా అనిపిస్తే కనుక ఏం చేస్తారు అంటే మిక్సీ క్లీన్ చేసిన తర్వాత కాసేపు దీన్ని సన్కి ఎక్స్పోజ్ చేయండి. అప్పుడు మీరు అనుకున్నట్టు తడి లాంటిది ఏదైనా ఉంటే వెంటనే ఆరిపోతుంది. చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ మరకలు ఉన్నాయి. సో ఎల్లో కలర్ మరకలు ఏంటంటే మనం క్లీన్ చేసినప్పుడు కూడా కనిపిస్తాయి అన్నమాట. ఎందుకు అంటే మనం ఏదైతే పచ్చడి అలాంటివి యూజ్ చేస్తున్నామో అందులో పసుపు వేయడం, కారం వేయడం లాంటివి చేస్తాం కదా, అప్పుడు ఏమవుతుందంటే దానికి సంబంధించిన మరకలు అన్నమాట ఇవి. ఏం లేదు, మిక్సీ క్లీన్ చేసిన తర్వాత కొంచెం తడిగా ఉంచి ఏం చేస్తారు అంటే దాన్ని తీసుకెళ్ళి కాసేపు ఎండలో ఎక్స్పోజ్ చేయండి సన్కి. అలా చేస్తే ఈ చిన్న చిన్న ఎల్లో కలర్లో ఉన్న మరకలు కూడా పోతాయి. సో ఇలా నీట్గా నెమ్మదిగా ఒత్తుకుంటూ మనం మిక్సీని క్లీన్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇందాకటికి ఇప్పటికే మీకు తేడా తెలుస్తుంది. మధ్య మధ్యలో ఏం చేస్తారు అంటే నీటిలో తడి చేసుకుంటూ ఇలా మిక్సీని తుడుచుకొని మళ్ళీ అగైన్ కొంచెం సోప్ అప్లై చేసి మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మిక్సీ ఎంత నీట్గా తెల్లగా వచ్చిందో. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా మరకలు పడినప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.